ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త పదో తరగతి అలాగే ఇంటర్ రిజల్ట్స్ పై అయితే కనుక ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పదో తరగతి ఇంటర్మీడియట్ ఫలితాలపై ముఖ్య ప్రకటన వచ్చింది. రాష్ట్రంలో ఎన్నికల సమయం కావడంతో పదో తరగతి ఇంటర్ పరీక్షలను ఈసారి త్వరగా నిర్వహించింది ప్రభుత్వం. ఇంటర్ పరీక్షలను మార్చి ఒకటి నుంచి పదిహేను వరకు నిర్వహించగా పదవ తరగతి పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు జరిగాయి. ఇప్పటిక వాల్యుయేషన్ ప్రక్రియ దాదాపుగా పూర్తి కావస్తూ ఉండడంతో ఫలితాల విడుదలకు ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఓవైపు అసెంబ్లీ, మరోవైపు లోక్సభ ఎన్నికలు ఉండడంతో పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలను త్వరగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తోంది ఏపీ విద్యాశాఖ. ఎన్నికల నేపథ్యంలో విద్యార్థులపై ఒత్తిడి లేకుండా ఉండేందుకు ఇప్పటికే పదో తరగతి ఇంటర్ పరీక్షలను అయితే కంప్లీట్ చేసేసింది. ఇక ఇంటర్ పరీక్షల వాల్యుయేషన్ కూడా మార్చి పద్దెనిమిదిన ప్రారంభమై ఇవాళ్టితో ముగియనుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై మంది తొంభై ఎనిమిది మంది ఇంటర్ పరీక్షలకు హాజరయ్యారు. పరీక్ష ఫలితాల మూల్యాంకనం కోసం ఇరవై మూడు వేల మందిని అయితే నిర్మి నియమించారు. అంటే ఆ పేపర్లు దిద్దడం కోసం ఇరవై మూడు వేల మంది అయితే ఉన్నారు. ఇక పరీక్షా ఫలిత పత్రాల పునఃపరిశీలన, మార్కుల నమోదు ప్రక్రియను త్వరగా ముగించి ఏప్రిల్ పది నుంచి పన్నెండవ తేదీలో ఇంటర్ పరీక్షా ఫలితాలు విడుదల చేసేందుకైతే సన్నాహాలు చేస్తుంది ప్రభుత్వం. అంటే ఈ నెల పది పన్నెండు తేదీల్లో ఇంటర్ రిజల్ట్స్ అయితే వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇక గత ఏడాది ఇంటర్ పరీక్ష ఫలితాలు ఏప్రిల్ ఇరవై ఆరున అయితే వెల్లడయ్యాయి. ఈసారి త్వరగా అయితే వచ్చేసే అవకాశం ఉంది, ఎందుకంటే ఎన్నికల కోడ్ కారణంగా. ఇక పదో తరగతి ఫలితాలు ఏపీలో మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు జరిగాయి. మొత్తం ఆరు లక్షల ముప్పై వేల మందికి పైగా ఈ పరీక్షలు అయితే రాశారు. ఇరవై వేల మందితో వాల్యుయేషన్ ప్రక్రియ ఏప్రిల్ ఒకటో తేదీని ప్రారంభించారు. అంటే నేను మొన్నటి రోజు నుంచి స్టార్ట్ చేశారు. ఎనిమిదవ తేదీ వరకు కూడా పదో తరగతి పరీక్షా ఫలితాల మూ పత్రాల మూల్యాంకనం అయితే పూర్తిగానుంది. అంటే ఈ నెల ఎనిమిదో తారీఖు వరకు కూడా పేపర్లు అయితే దిద్దుతారు. ఇక మిగిలిన ప్రక్రియ కూడా పూర్తి చేసి వారం పది రోజుల్లో అంటే ఏప్రిల్ పదిహేను నుంచి పద్దెనిమిదవ తేదీలో అంటే మ్యాక్సిమం ఇరవయో తేదీ లోపల ఫలితాలు అయితే వెల్లడించవచ్చు. ఇంకా రిజల్ట్స్ వచ్చేస్తాయి టెన్త్ కూడా. గత ఏడాది అయితే పరీక్ష పదో తరగతి రిజల్ట్స్ మే ఆరుని విడుదలయ్యాయి. పరీక్షా ఫలితాలు వెల్లడించాక పదో తరగతి ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ లేదా బెటర్మెంట్ షెడ్యూల్ కూడా ఉండడం జరుగుతుంది. అంటే సరే ఎన్నికల షెడ్యూల్ కారణంగా కొంచెం త్వరగా అయితే రిజల్ట్స్ రానున్నాయి.